Hello hello.
దయచేసి ఇక్కడ బ్యారికేడ్లు, దయచేసి ఆ బ్యారికేడ్లు దోచుకొని వస్తున్నారు ప్లీజ్. దయచేసి అక్కడ ఉండే వాలంటీర్లు కానీ పోలీసులు కానీ కోఆపరేట్ చేయాలి. పోలీసులు కొంచెం అక్కడ ఈ రైట్ సైడ్ ఎన్క్లోజర్ ప్లీజ్. మన వాలంటీర్స్.
తెలంగాణ జాతి ముద్దుబిడ్డ, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆరాధ్య నాయకుడు, తెలంగాణ పదం నిషేధించబడినప్పుడు ఆ పదం నుండి నిప్పులు పుట్టించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన యోధుడు, తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రభాగాన నిలిపినటువంటి పరిపాలనా దక్షుడు కేసీఆర్ గారికి స్వాగతం, సుస్వాగతం. తాను స్థాపించినటువంటి పార్టీ రజతోత్సవం జరుపుకుంటున్నటువంటి వేళ తెలంగాణ జాతి మొత్తం ఎలకతుర్తిలో కొలువైనటువంటి సందర్భంగా ఈ భారీ జన ప్రభంజనాన్ని ఉద్దేశించి సందేశం ఇవ్వడానికి వచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు కేసీఆర్ గారికి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ జాతి ముద్దు బిడ్డ, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆరాధ్య నాయకుడు, నిషేధించబడిన తెలంగాణ పదవు నుండి నిప్పులు పుట్టించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన యోధుడు, తెలంగాణను దేశంలోనే అద్భుతమైన తెలంగాణ జాతి ముద్దు బిడ్డకు స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ జాతి ముద్దు బిడ్డకు.
స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ జాతి ముద్దు బిడ్డకు స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ జాతి ముద్దు బిడ్డకు స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ జాతి ముద్దు బిడ్డకు స్వాగతం. తెలంగాణ జాతి ముద్దు బిడ్డకు స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. జై తెలంగాణ. తెలంగాణ జాతి ముద్దు బిడ్డ, నాలుగు కోట్ల ప్రజల ఆరాధ్య నాయకుడు, నిషేధించబడిన తెలంగాణ పదవు నుండి నిప్పులు పుట్టించిన యోధుడు kcr గారికి స్వాగతం, సుస్వాగతం. kcr గారికి స్వాగతం, సుస్వాగతం. kcr గారికి స్వాగతం, సుస్వాగతం. జై తెలంగాణ.
దయచేసి బ్యారికేడ్స్ పడిపోతున్నాయి, కొద్దిగా వెనక్కి జరగాలి ప్లీజ్. దయచేసి బాబు ముందుకు రావద్దు ఈ బ్యారికేడ్స్ కు, దయచేసి ప్లీజ్.
కార్డ్లెస్ మైక్ కనెక్షన్ ఇవ్వండి. పెద్ద సార్ కార్డ్లెస్ మైక్ కనెక్షన్ ఇవ్వండి.
ఒక్క నిమిషం. ఈ మధ్య కాశ్మీర్లో మన దేశం యొక్క అమాయకులైనటువంటి ఇరవై ఎనిమిది మంది బిడ్డలను టెర్రరిస్ట్ ముష్కరులు దారుణంగా బలి తీసుకున్నారు.
Check, check, check.
కాబట్టి మనం ఇంత పెద్ద సభ జరుపుకునే ఈ సందర్భంలో అందరికీ కూడా ప్రార్థన గోల బంద్ చేసి ఒక్క నిమిషం కాశ్మీర్లో బలి అయిపోయినటువంటి ఆ సోదరుల కోసం మనం నివాళి అర్పించుదాం, మౌనం పాటించుదాం. ఎక్కడి వాళ్ళు అక్కడనే దయచేసి మౌనంగా ఉండాలని విజ్ఞప్తి. దయచేసి కూర్చోండి. స్వాగతోపన్యాసం మాజీ మంత్రివర్యులు శ్రీ దయాకర్ రావు గారు.